మన కుటుంబాల్లో ఇప్పటికే చాలామంది మన రక్త సంబంధికులు చనిపోయి వెళ్ళిపోయారు కదా. మీరు అప్పుడప్పుడు సమాధి తోటలకు వెళుతూ ఉంటారు కదా. సమాధి తోటలకు వెళ్ళినప్పుడు ఆ సమాధుల మీద పలానా వాళ్ళు నరకానికి వెళ్ళారని రాసినట్టుగా చూశారండి ఎవరైనా? మనకున్న మంచి సంప్రదాయం ఏంటంటే, చనిపోయిన వాళ్ళు ఎంత చెడ్డవాళ్ళైనా సరే, చనిపోయిన వాళ్ళు ఎంత చెడ్డవాళ్ళైనా సరే, చనిపోయిన తర్వాత వాళ్ళ గురించి మంచిగా మాట్లాడుకుంటాం. ఇంకెలాగూ లేరు కాబట్టి చెడుతనం ఎందుకని మంచిగా మాట్లాడుకుంటాం. కానీ మనుషులుగా మనం మంచిగా మాట్లాడుకున్నా చనిపోయిన అతడు చెడ్డవాడని నీకు నాకు తెలిసిన దేవుడు మాత్రం అతన్ని అంగీకరిస్తాడా? ఖచ్చితంగా అతను ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? పాపంతో ఎవరు చనిపోయినా సరే, ఇక్కడున్న మనమైనా సరే, మన రిలేషన్స్ ఎవరైనా సరే, పాపంతో ఎవరు చనిపోయినా ఖచ్చితంగా ఎక్కడికి వెళ్తారండి?